Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీరు ఆశీర్వదించబడుదురుగాక. May you be blessed in the name of the Lord Jesus Christ. eroju devuni vagdanam, today's promise. నీవు వృద్ధి పొందుదువు, ధైర్యము తెచ్చుకొని బలముగా ఉండుము, భయపడకుము, దిగులు పడకుము. దినవృత్తాంతములు మొదటి గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదమూడవ వచనం. Be strong and of good courage, dread not, nor be dismayed. First Chronicles chapter twenty two verse thirteen. క్రీస్తు యేసునందున కృపచేత బలవంతుడవు కమ్ము. దేవుని కృప మీ మీద ఉన్నది గనుక నిన్ను వృద్ధి చెందించువాడు ఆయనే, నిన్ను అభివృద్ధిలోనికి నడిపించువాడు ఆయనే. నీ అధైర్య సమయములో ఆయనే నీకు బలమైన కోటగా, కొండగా, సహాయకుడిగా ఉన్నాడు గనుక ధైర్యము తెచ్చుకొని నిబ్బరము కలిగి ఉండుము. నలుదిక్కుల నుండి భయము నిన్ను వెంటాడినను దిగులు పడకుము, జడియకుము. పరాక్రమము కలిగిన దేవుడు శూరుని వలె నీకు తోడై ఉన్నాడు. నీ యొక్క ప్రతి సమస్యలో నుండి ఆయన నిన్ను విడిపించి మెండైన దీవెనలు దేవుడు నీకు దయచేయును. ప్రార్థన. జీవము కలిగిన మా తండ్రి, జీవాధిపతి అయిన మా యేసయ్య, నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం. కృపా కనికరము కలిగిన మా యేసుక్రీస్తు రాజా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. నిర్మలా సిస్టర్ని బట్టి ప్రార్థిస్తున్నాం. తనకున్నటువంటి ప్రతి బలహీనతనంతటిని నీ నామంలో కొట్టివేస్తున్నాం. సంపూర్ణ స్వస్థతను, విడుదలను దయచేయండి. తలలో ఉన్నటువంటి ప్రతి నొప్పి నుండి మీరే విడిపించండి. సహాయము దయచేయమని, ఈ దినమంతయు నీ సన్నిధిని, నీ కాపుదల మాకు దయచేయమని, ఈ దిన దీవెనల చేత, ఆశీర్వాదముల చేత ప్రతి ఒక్కరిని నింపి బలపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ ద్వారా తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రార్థిస్తారు.